కర్నూలు జిల్లా KOWTHALAM మండల కేంద్రంలో వెలిసిన శ్రీ జగద్గురు ఖాదరలింగ స్వామి ఉరుసు ఉత్సవాలు ఆదివారం నుంచి ప్రారంభమవుతున్నట్లు దర్గా పీఠాధిపతి అల్హజ్ హజ్రత్ ఖ్వాజా సయ్యద్ షా జైనుల్ అబిద్దీన్ హుస్సేని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా వెలిసిన పుణ్యక్షేత్రం శ్రీ జగద్గురు ఖాదరలింగ స్వామి దర్గా క్షేత్రమని ఆయన తెలిపారు. ఆదివారం స్వామివారి సమాధిని సుగంధ ద్రవ్యాలతో గుసుల్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. సోమవారం పుష్పగుచ్చాలతో స్వామివారి సమాధిని అలంకరించి శిష్య బృందం ఆధ్వర్యంలో గంధోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మంగళవారం ఉరుసు ఉత్సవాలు భక్తుల ఆధ్వర్యంలో నిర్వహిస్తామన్నారు. ఈ ఉరుసు ఉత్సవాలకు రాష్ట్రం నుంచే కాక కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొంటారని తెలిపారు. ఆదోని, సిరుగుప్ప, బళ్ళారీల నుంచి భక్తులకు ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు. ఈ ఉత్సవాలకు పంచాయతీ అధికారులతో పాటు ఆర్టీసీ, విద్యుత్, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు సహకరించాలని కోరారు.
శ్రీ శ్రీ జగద్గురు ఖాదర్లింగ స్వామి కౌతాలంలో వెలసిన ఖాదర్లింగ స్వామి ఇక్కడ హిందూ ముస్లిం భేదభావం లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈరోజు ఖాదర్లింగ స్వామి కౌతాలంలో వెలసిన ఖాదర్లింగ స్వామి ప్రతి ఒక్క నలుమూల ఆయన పేరు ఉందంటే ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ ఈ పేరు ఉందంటే KOWTHALAM ఖాదర్లింగ స్వామి పదవ పీఠాధిపతి అయిన శ్రీ సయ్యద్ షా సాహెబ్ పీర్ మొహమ్మద్ మొహమ్మదుల్ హుసేని చిస్తివుల్ ఖాద్రి లింగ్ బన్ జగద్గురు అల్మారూఫ్ సాని ఖాదర్లింగ పేరుతో వెలిసిన మన ఇతని ఆశీర్వాదంలో ఆశీర్వాదం ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదంతో కురుగోడు కర్ణాటక బళ్ళారి జిల్లాలో అక్కడ ఆయన సమాధి ఉంది. ఆయన కృషి వల్లే ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదం, ఆయన కృషి వల్ల ఖాదర్లింగ స్వామి ప్రతి నలుమూలలు ఆయన పేరు ప్రఖ్యాత అయింది. ఈ రోజు ఖాదర్లింగ స్వామి ప్రఖ్యాతి ఆ అయినందుకు ముఖ్య పాత్ర పాత్రలు ఎవరనంటే పదే పీఠాధిపతి సయ్యద్ సాహెబ్ పీర్ హుసేని గారే. ఆయన కురుగోడులో ఆయన సమాధి జరిగింది. ఆయన ఖాదర్లింగ స్వామి ఆశీర్వాదం వల్లే ఆయన కురుగోడులో సమాధి తీసుకున్నారు. రెండు ఆయన రెండవ గుర్చు కూడా ఆయన రీసెంట్లీ జరిగింది. ఆయన కృషి వల్లే మసీద్ ఓపెనింగ్ కూడా అయింది. ఆయన శ్రీ సాహెబ్ పీర్ హుసేన్ కురుగోడులో ఆ సమాధి ఉంది. ఆయన పేరుతో జామియా నిజామియా అని చెప్పి ఉర్దూ అరబీ స్కూల్ కూడా ఓపెన్ చేస్తున్నాము. అది రీసెంట్లీ మనం జామియా నిజాం హైదరాబాద్ నుంచి రిజిస్ట్రేషన్ కూడా అయింది. ఈ ఈ అంతరికి KOWTHALAMలో వెలిసిన ఖాదర్లింగ స్వామి ప్రఖ్యాతి జరగడంలో మన సాహెబ్ పీర్ హుసేని పదవ పీఠాధిపతి కురుగోడులో ఉన్నారు. ఆయన మా నాయన గారు. ఆయన ఆయన కృషి వల్లే ఇదంతా పేరు జరిగింది. ఆయన ఆశీర్వాదం కూడా పొందాలని చెప్పి ప్రతి ఒక్కరూ వచ్చి భక్తాదులందరికీ ఆయన ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఈ జగద్గురు ఖాదర్లింగ స్వామి KOWTHALAM మూడు వందల ఇరవై జరుగుతున్నది. ఉరుసు కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది. పంతొమ్మిది ఐదు ఇరవై నాలుగు అనగా ఆదివారము సాయంత్రం ఐదు గంటల నమాజ్ తర్వాత గుసుల్ కార్యక్రమం ఉంది. ఇరవై ఐదు ఇరవై నాలుగు సోమవారం గంధం కార్యక్రమం జరుగును. ఇరవై ఒకటి ఐదు ఇరవై నాలుగు మంగళవారం ఉర్చు కార్యక్రమం ఉంది. అదే ఉర్చు రోజు రాత్రి పది గంటల భోజనం తర్వాత హైదరాబాద్ నుండి కవాలీ ప్రోగ్రాం కూడా ఉన్నది. ఇరవై రెండు ఐదు ఇరవై నాలుగు అనగా బుధవారం సఫ్రా ఫాతేఖాని అనగా అన్నదాన కార్యక్రమం జరుగును. ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు అనగా గురువారం జియారత్ ఫాతేఖాని జరుగును. KOWTHALAM ప్రజలందరి నుంచి మా శిష్యులు, ఆ తాత శిష్యులు అందరూ వచ్చి తాత దర్శనం చేసుకుని ఆయన దర్శనం చేసుకుని అందరూ వచ్చి అందరూ అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని మనవి. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ నుండి వచ్చే ప్రతి అందరికీ అన్నదానం సహా అన్ని సదుపాయాలు సదుపాయాలు అందు దర్గా నుంచి అందజేస్తున్నారు. కౌత సిరుగుప్ప నుండి, రాయచూరు, బళ్ళారి నుండి బస్సు సౌకర్యం కూడా, ఆదోని నుండి బస్సు సౌకర్యాలు కూడా ఉన్నాయి. దయచేసి అందరూ వచ్చి తాత దర్శనం పొందాలని చెప్పి ఆశిస్తున్నాము. మన electric department, panchayat department, police department అందరితో కూడా సహకారం అడుగుతున్నాము. వాళ్ళ సహకారం మాకు అందగలుగుతుంది అని చెప్పి మాకు నమ్మకం ఉంది. వాళ్ళ సహకారం కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తూ భక్తాదులతో అందరూ వచ్చి, శిష్యులు అందరూ వచ్చి ఆయన ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదములు.